దర్శకుడే అందరికి మీడియా వాళ్ళకి అందరికీ సమాచారం ఒక్కరికి ఇవ్వద్దు ఎందుకంటే అది ఇదంతా ఎత్తి చేయనాక కండువ వేసుకొని మాట్లాడదాం ఇప్పుడు దానికి పూర్తి స్థాయిలో వాళ్ళు ప్రిపేర్ అయి ఉన్నారన్నమాట అంటే జైల్లో నేను ఉన్నప్పుడు అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు నేను జైలుకు పోవడం జరిగింది అది జరిగిన తర్వాత నవంబర్లో బీటెక్ రవి గారు జైలుకు రావడం జరిగింది ఒక ఏదో ఈ కనెక్షన్లో కొట్టిన కేసులోనే ఏదో నాకు ఐడియా లేదు ఆయన వచ్చినప్పుడు ఎవరైతే సూపర్నెంట్ జైలుకు సంబంధించిన సూపర్నెంట్ గారు ఉన్నారో వాళ్ళు సపరేట్ సపరేట్గా అంటే నన్ను గదిలో పెట్టి ఆయన్నో గదిలో పెట్టి ఇంట్రడక్షన్స్ ఇచ్చినారు మీరు మాట్లాడకూడదు మీరు మాట్లాడితే మాకు సమస్య వస్తుంది లేనిపోని అన్నీ క్రియేట్ అవుతాయి అందుకు మీరు మాట్లాడుకోకుండా ఉండేదానికి నేను ఒక నోటీస్ అందిస్తా మీరు దయచేసి దయచేసి దాన్ని పాటించండి అని చెప్పి ఆ జైలు సూపరిండెంట్ గారు చెప్పినారు ఆయన పేరు కూడా ప్రకాష్ ఆయన ఆ విధంగా చెప్పినప్పుడు నోటీస్ కూడా అతికిచ్చినాడు అక్కడ జైల్లో కల కలవనేకోకుండా అంటే అనుమానితుడిగా అనుమాతు అనుమానితుడిగా ఉన్న బీటెక్ రవి గారినే కలవద్దు మాట్లాడకూడదు మీరు అని చెప్పినప్పుడు దేవరెడ్డి శివశంకర్ రెడ్డి గారి కుమారుడిని చైతన్య రెడ్డి గారిని ఎట్లా అలవ్ చేస్తారు లోపలికి ఏ విధంగా అలవ్ చేస్తారు అంటే వాళ్ళకు తెలియదా ఎవరు ఎవరు లోపల ఉన్నారు ఏం కథ అనేది ఇంకోటి కూడా లోపల సీసీ ఫుటేజ్ భద్రతలో పెట్టినామని నిన్న సాక్షి పేపర్లో చూసిన ఇప్పుడు నేను అడుగుతాడా నేను అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు నుంచి నేను రిలీజ్ అయ్యేంత వరకు వాళ్ళు ప్రతి ఒక్క రోజు వీడియో భద్రపరచాలి అంటే ఫీడ్ చేసుకోవాలి వాళ్ళు ఎందుకు ఫీడ్ చేయలేదు అనేది నేను డిమాండ్ చేస్తాను అంటే సాక్షిలో వేసింది కూడా ప్రింట్ తప్పు నాకు ఒక పక్క నన్ను ఒక పక్క నిలబెట్టి నాకు వేయడం నాకుగాయాల్సింది ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారిని ఒక పక్క అవినాష్ రెడ్డి గారిని నిలబెట్టి వాళ్ళిద్దరి చేతికి గొడ్డలిచ్చి మధ్యలో ఆ ఫ్రేమ్లో రెడ్డి గారిని ఆ తర్వాత భాస్కర్ రెడ్డి గారిని ఆ తర్వాత దేవిరెడ్డి రెడ్డి గారిని టటోళ్ళను పెట్టాలా అది ప్రింటే తప్పు వాడు వాడు అటేసాడు కూడా నాకు అర్థం కాలే అంటే సిబిఐ కోర్టులో కడపకు సంబంధించిన ఒక లాయర్ ఉన్నాడు చంద్రగుప్త పేరు అతన్ని కూడా భయభ్రాంతులు గురి చేసినారు నువ్వు వాయిదాలకు తిరగకూడదు వాయిదాలకు రాకూడదు దస్తగిరి తరఫున నువ్వు అటెండ్ అవుతున్నావు అని చెప్పి భయభ్రాంతాలకు గురి చేస్తే అతను నేను వెళ్ళను అని చెప్పినా డైరెక్ట్గా నేను వెళ్ళను నాకు అవసరం లేదు నేను నా నా కుటుంబాన్ని పోగొట్టుకోలేను దస్తగిరి దయచేసి మీరు ఏమనుకోవద్దండి నేనైతే వెళ్ళలేనని చెప్పి డ్రాప్ అయిపోయిన పరిస్థితి ఆ టైంలోనే నేను మా భార్యకి చెప్పిన జడశ్రావణ్ గారి దగ్గరికి నువ్వు వెళ్ళిపో అక్కడికి పోయిన తర్వాత ఆయన వేడుకో ఆయన సహాయ సహకారాలు అందిస్తాడని నేను విన్నా నువ్వు వెళ్ళని చెప్పి చెప్పినప్పుడు నా భార్య అక్కడికి వెళ్ళి ఆయన కాలం కూడా ప్రాధాన్య ప్రాధార్య ప్రాధాయపడింది ఈ విధంగా నా భర్త ఇటు అన్యాయం అయ్యి లోపలికి విన్నాడు సార్ మీరు ఎట్టి పరిస్థితుల్లో బయటకు వెయ్యాలా ఇవన్నీ ప్రలోభాలు గురవుతామని చెప్పి ఆయనకు చెప్తే ఆయన అప్పుడు టేక్ ఆఫ్ కేసు టేకాప్ చేసి హైకోర్టులో బెయిల్ తీసుకురావడం కూడా జరిగింది వచ్చిన తప్పును ఆడ లాయర్లు కానీ అక్కడ ఉండే లాయర్లు పనిచేసే లాయర్లు కానీ సిబిఐ లాయర్లు కానీ వీళ్ళందరూ కూడా చెప్తా ఉంటారు దాన్ని బట్టి జడ్జి గారు మూవ్ అవుతారు తప్ప ఇవన్నీ కూడా ఎందుకు పరిగణి తీసుకుంటారు ఒకవేళ అతను అట్ట బయటికి రాకుండా ఉండాలని అనుకుంటే నేనే పోతా కదా కోర్టుకు నేనే పోయి సార్ ఆయన పిటిషన్ ఈ విధంగా వేసిండు నేనే నేనే వేస్తా పిటిషన్ ఆ విధంగా అతనితో నాకు ఇబ్బందులు గురి గురి చేస్తాడు ఈ విధంగా నన్ను ప్రలోభాలకు గురి చేస్తాడు ఈ విధంగా ఇది చేస్తారని చెప్పి అది కూడా చేస్తాను నేను ఖచ్చితంగా కోర్టుకు పోతానని నేను ఈ విషయంలో కూడా అంటే మళ్ళీ పైనుంచి ఇతనే ఉంటాడు చైతన్య రెడ్డి నేను కంప్లైంట్ చేశాను నువ్వు కాదు నీకంటే ముందు నేను కంప్లైంట్ చేయాలా అది ఈరోజు ఇస్తా ఎస్పీ గారిని కూడా కలిసి ఈరోజు ఆయన కూడా వాస్తవాలు వివరించి ఆయనకు కూడా నేను ఈరోజు కంప్లైంట్ ఇవ్వడానికి కడవకు రావడం జరిగింది అట్లనే ప్రతి ప్రతి ఒక్క అంశాన్ని కూడా నేను చెప్తాను ఒకవేళ దేవరెడ్డి శివశంకర్ రెడ్డి నన్ను కలవకోకుండా ఉంటే వాళ్ళు ఒక లెటర్ రాయించినారు ఎవరు జైలు అందరూ కలుసుకొని సూపర్నెంట్ వారు వాళ్ళందరూ కలుసుకొని ఒక లెటర్ రాయించినారు అంటే ఫస్ట్ రాయమని ఏం చెప్పిందంటే నా భార్యకు మతి సీమితం లేదు నేను జైలుకు వచ్చిన కారణంగా ఆ పాప అప్సెట్ అయింది మతి సీమితం లేక ఆ బాబా ఏం కావాలంటే చెప్తా ఉంది దయచేసి ఆ విధంగా చెప్ ఆ విధంగా మీరు పరిగణలోకి తీసుకోవద్దండి ఇంకోటి కూడా ఏంటంటే మీడియా మీడియా మిత్రులు కూడా ప్రతి ఒక్కరు కూడా తప్పుదో పట్టిస్తూ ఉన్నారు అని చెప్పి ఈ విధంగా రాయమన్నారు దాన్ని నేను పూర్తిగా ఖండించిన అది ఖండించిన దానికి కూడా సూపర్నెంట్ వారు ఏమన్నారంటే నీకు ఇంటర్వ్యూలు కట్ చేస్తాము నీకు ఫోన్ అంటే ఇంటర్వ్యూలు అంటే ములాఖతులు ములాఖతులు కట్ చేస్తాము ఫోన్లు కూడా పోకోకుండా నీకు కట్ చేస్తాము నేను ఒక పనిష్మెంట్ గది ఆల్రెడీ నేను ఉండేదే పనిష్మెంట్ గదిలో వాళ్ళు చెప్తా అంటారు ఒక సపరేట్ సెల్ ఇచ్చి పెట్టినామని చెప్పి సపరేట్ సెల్ అంటే ఎట్లా ఉండాలి అది ఎట్లా ఉండాలి అది ఎవరైనా జైల్లో కొట్టుకుంటే ఎవరైనా వాయిదాలు పోయినప్పుడు ఒకవేళ ఈ చైన్ తెంపుకొని పారిపోతే బేడీలు అటోళ్ళకు వేసే పనిష్మెంట్ దాంట్లో నన్ను వేసినారు కనీసం రిమాండ్కి ఐదుగా కూడా నన్ను చూడలేదు అదన్నా ముందు కృష్ణారెడ్డి అమ్ముడు పోయినాడు ఫస్ట్ కృష్ణారెడ్డి అమ్ముడు పోయినాడు ఇంకోటి చెప్పాల్సిన విషయం ఏంటంటే ఒకవేళ సునీత గారు కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ చేయిస్తే సిబిఐ సంస్థను కోర్టును న్యాయస్థానాన్ని ఎట్లా ఆశ్రయిస్తారు వాళ్ళు అంటే వాళ్ళ విందుకు పోదు అది వాళ్ళు నిజాలన్నీ బయటకు తీసేటప్పటికీ అంటే సంస్థను మెయింటైన్ సంస్థను మెయింటైన్ చేసే కెపాసిటీ సిబిఐను మెయింటైన్ చేసే కెపాసిటీ న్యాయస్థానాల్లో మెయింటైన్ చేసే కెపాసిటీ వాళ్ళకు ఉందా ఎవరుండేది ప్రభుత్వంలో ఎవరు కేంద్రానికి పోయి కాళ్ళు మొక్కుతా ఉండేది ఇక్కడ ఎంక్వైరీ వెళ్ళవాలను పిలిస్తే అవినాష్ రెడ్డిని పిలిస్తే అప్పుడే ఫ్లైట్కి పోయి అక్కడ కూర్చొని కాళ్ళు పట్టుకోవడము మొక్కోవడము అవన్నీ చేస్తూ ఉన్నారు అది పూర్తిగా గుర్తించాలనేది కొడుతాడు నేను చేసిన తప్పు దాన్ని ప్రాయశ్చితంగా పశ్చాత్తపాటి అప్రవరగా మారినా ఎందుకు అప్రూవర్గా మారిన నేను చేసిన తప్పు కాబట్టి ఎందుకంటే నేను ఒకప్పుడు ఆయన దగ్గర నేను డ్రైవర్గా పని చేసిన ఆయన కూడు తిన్నా ఆయన పెట్టిన రూపాయి రూపాయి నేను తీసుకున్నా కానీ నేను వీళ్ళతో చేతులు కలపడం అది తప్పే నేను కాదని చెప్పలే డబ్బు కోసం నేను చేసిన తప్పే తర్వాత త తప్పుని తెలుసుకొని పశ్చాత్తబడ్డి అప్రూవర్గా మారిన అయితే నాకు ఐడియా లేదన్నా అంటే అది ఫుల్ తాగి ఉండము ఆ టైంలో ఎవడు వీడియో కాల్ చేస్తున్నాడో ఎట్లా చూస్తాము అంటే మేము ఎందుకు సినిమాకి కాదు కదా సినిమా కాదు కదా మేము పోయినది ఆయన దానికి పోయినాము ఇంట్లో ఎవడేం చేస్తానంటే మాకెట్టి అర్థమవుతుంది అర్థం కాదు కదా పూర్తి స్థాయిలో రెడ్డి గారి అభిమానులు ఎవరైనా కానీ నాకు మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతాండ అంటే పూర్తి స్థాయిలో నేను ఈ పొద్దు పులిందల్లో ఏ స్టేజిలో నేను క్యాండిడేట్గా నిలబెడతాను అనేది మీ అందరి దృష్టిలో పెడతాడా అప్రూవర్గా మారినాం కదన్నా ఓటు అడిగే హక్కు ఉంది అంటే మీరు అడిగిన క్వశ్చన్కు కరెక్టే సరే మరి జగన్మోహన్ రెడ్డి గారు వివేకానంద రెడ్డిని మాధ్యత హత్య ఇచ్చాడు అతనికి ఓటు హక్కి అడుగుందే ఓటు అడిగే హక్కు చెప్పండి ఓటు అడిగే హక్కు ఉందా కులెందులో నిలబడే హక్కు ఉందా నేనన్నా మటర్ చేసే విధంగా అప్రూవర్గా మారి నైనా నేను చెప్పింది వాస్తవాలు అనైనా నేను అబద్ధాలు చెప్పలేదు ఉండే ఉండేటువంటి ఈళ్ళు చంద్రబాబు నాయుడు గారి చటవులు నాయనా ఈ ఉండేది అని చెప్పి వాస్తవాలు చెప్పినందుకు ఇపోతు ఖచ్చితంగా ఓటు అడుగుతా నేను అది జగన్ జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్న వేయండి మీరు నన్నుగా అది అందరికి మీడియా వాళ్ళకి అందరికీ సమాచారం ఎందుకంటే